మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. ఆ రోజే మనకి అమావాస్య, తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఆ మర్నాడే ఉగాది. ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటమి వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి, అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది, ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట. మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది. అదే అక్రమ సంబంధాల రుగ్మత, అదొక రోగం అది. ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లీగల్లీ మ్యారీడ్ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి, ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది. ఇక భర్త హెరాస్మెంట్ వల్ల, అత్తగారుల హెరాస్మెంట్ వల్ల, భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, ఆదాయాలు లేకపోవడం వల్ల చాణక్యుడు చెప్పాడు అనమాట, అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని, ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని. మరి భార్య దగ్గర నుంచి, భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, భర్తలు మరుదులు మరుదులు ఉంటారు, మరుదులను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు, సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము, ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి. అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణక్యుడు చెప్పాడు. అంటే ఎప్పుడు చూడండి చాలామంది ఆ భర్తలు మరి వీళ్ళంతా కూడా ఆ ఎలా ఉంటారు అని అంటే భార్యలను వేధిస్తూ ఉంటారన్నమాట. ఇక ఈ వీడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు, ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే. అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నాయన, నువ్వు ఫారెన్లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు పాపం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే, లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాను గురువుగారు, నాకు రిలేషన్ పెట్టుకున్నాను, ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని, ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి, మరి ఇప్పుడు చెప్పిందండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి, వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది, తర్వాత అంతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు. ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా వాడిని నమ్ముతానే ఉంటుంది. తర్వాత ఇంకొకటి లండన్లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేశాడండి, నేను ఇంకా పిల్లలు కలగలేదు, అయితే లండన్లో జాబ్ చేయడానికి వచ్చాను. ఆ వచ్చినాడు వాడి రూమ్లో వాడు ఉండొచ్చు కదా, వాడు ఒకడు తగిలాడు అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ ఫారెన్లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు. వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు. అక్కడంతా తెలియనటువంటి అమాయకులు ఎవరు అంటే పాపం ఇండియన్స్ అనమాట. అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు, ఈ వీళ్ళకి తెలుసు అనమాట. ఆడోళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు. అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు, కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి, డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను, నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేసుకున్నాను. వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా చెల్లి అంటూ వీడుకుంటున్నాడు. ఓల్డ్ ఆలోచనలు, ఏడు సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగుడికి దానికి ఓల్డ్ ఆలోచనలట. ఈ విధంగా నా సమాన వయస్కులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను. అలాగే నా సమానమైనటువంటి ఆ ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది. జోగి జోగి రాసుకుని రాసుకుంటే బూడిద రాలుతుందని ఈడు ఇన్ఎక్స్పీరియన్స్డ్ గాడు, ఈమె ఇన్ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఈ ఇన్ఎక్స్పీరియన్స్ గాళ్ళు ఇద్దరు కలిసి తిరుగుతారనమాట. భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు. భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు, ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది, లెర్న్డ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి, వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి. ఇది కలియుగం. ఇక మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జగద్గురువులు చెప్పారు, వచ్చేసింది ఇది కామ యుగం, ఇది అయిపోయింది. మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు, కన్ఫ్యూజన్స్ లోకి, ఇన్ఫాక్చుయేషన్ లోకి వెళ్ళిపోతున్నారు. చదువుకోండి రా బాబు అంటే ప్రేమ, ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవడాలు. అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది. ఇప్పుడు మీడియాలు, మనకి యూట్యూబ్లు మహిమ అని మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట. Zero point zero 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 nought one percent తెలుస్తున్నాయి. అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి, ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చానండి మళ్ళీ రెండో పెళ్ళి, వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్ళి, కొన్ని మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం పర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నానంటే. కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం. మరి కామాతురాణా లజ్జ నా భయం, సిగ్గు శరం ఉండదన్నమాట. దరిద్రులు మగాళ్ళు లేరు, ఆడోళ్ళు లేరు. ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు, శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా. అందరూ చేయరు, ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారనమాట. వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు. బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం, ప్రియుడి కోసం. ప్రియుడితో కలిపేసి మర్డర్లు చేయించేసిన పెళ్ళం.
వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మూటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్యలు. ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది. ఇది అష్టగ్రహ కూటమి వల్ల వచ్చింది. ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి. ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా? మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం, అక్రమ సంబంధం అండి, అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు? అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటేనే భయం వేస్తుందండి. మీరు చెప్పేవన్నీ నిజాలే, కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు. అవి కొంచెం ఎబ్బెట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి. అరే బాబు ఎక్కడున్నావురా నాయన పంతులు, ఇప్పుడు కాలం కామయుగంలో ఉన్నావురా నాయన, ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయకు, మొత్తం అందరికీ తెలుసు. అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు, యాప్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, వీడియోలు. దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే పెట్టాలరా బాబు నాయన. ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి, ఐరన్ లెక్కతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో ఏమైనా సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చు. మరి ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు? అష్టగ్రహ కూటాలు, షష్టగ్రహ కూటాలు, సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు జనాల్ని, ఆ ఇదని అదని. కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు, మరి అవదా? గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు? అక్రమ సంబంధాలు పెట్టుకోరా? భార్య గయ్యాళిగా అయిపోదా? మొగుడిని సాధించదా? కళత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీడిని పెళ్లి చూపులు ఒకటిని చూసుకుని పెళ్లిపీటల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపీటల పెళ్లిపీటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా? ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లిలతో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం మన పోలీస్ స్టేషన్లో కేసులు కనుక చూసుకుంటే. Why are you not educating the public? ఎందుకు మరి భయోత్పాతాలు ఎలా జరిగిపోతాయి, ఆ రాశి జరిగిపోతాయి, నువ్వు వచ్చి ఆపుతావా పంతులు గారు? కాబట్టి ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపుటి. షట్ షష్టగ్రహ కూటమి ఏం జరుగుతున్నాయండి మనకి? బుధ, శుక్ర, రాహు, తర్వాత శని, karkataka rashi. ఈ karkataka rashi వాళ్ళకి మనకి ఇప్పుడు ఈ యొక్క శుక్ర రాహువులు ఇద్దరు కూడా మీన రాశిలో ఉన్నారు. అసలు karkataka rashi వాళ్ళు మొగుడుతో కానీ మొగుడు పెళ్ళాలతో కానీ ఏళ్ళ కాపురాలు చేయరు. ఇంకా కొత్తగా అక్రమ సంబంధాలు ఏముంటాయి వీళ్ళకి? వీళ్ళిద్దరు కొత్తగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారంటే నీ కళ్ళు సరిగ్గా కనపడవు, నాకు పుట్టే పిల్లలు కూడా గుడ్డోడు పుడతారు అని చెప్పేసి, మా అమ్మ నువ్వు సరిగ్గా చూసుకోలేదు, నువ్వు సరిగ్గా ఈడి బోడి పొగడాగాడు, వీడికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కింద ఉద్యోగం వస్తే పాపం కోట్లు ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేస్తే ఇందిరమ్మ పథకం ఇంట్లో ఆ చిన్న ఇంట్లో దీన్ని పెడతాడు. దీన్ని పెడితే ఈ పిల్లేమో గుడ్డిది కదా, అపార్ట్మెంట్ ఉంటేనే నేను వస్తాను కాపురం అని ఉంటే బాగుండేది. ఆ చిన్న ఇంట్లో పాపం లైట్లు లేక వెంటిలేషన్ లేక ఆ ఏదో రేచీకటి అనుకోండి, ఆ తలుపులు ఆ సామాన్ అది తగిలి తన్నేసి ఇచ్చేస్తే ఇదిగో నీకు గుడ్డిదానివి కాబట్టి నేను కాపురం చేయను అనేటటువంటి ప్రబుద్ధులు చాలా మంది ఉన్నారు. కోర్టులకు వెళ్ళి ఈ కోర్టులో నువ్వే కావాలరా నా మొగుడా, నీ జుట్టు మీద బట్టబుర్ర మీద జుట్టు లేదురా నాయన అని చెప్పినా సరే మరి అయినా కూడా వీడు ఆ అమ్మాయిని అంగీకరించట్లేదు. ఇటువంటి ప్రబుద్ధులు మరి ఎలా ఉన్నప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏం చేస్తారండి? Zero point zero zero one percent అంటే రేషియో తక్కువ ఉంటుంది. ఆల్ these కర్కాటక రాశి వాళ్ళంతా కూడా they are all they are all career oriented అనమాట. ఈ షష్టగ్రహ కూటమి they will instigate and they will provoke this students, these persons. అందువలన వీళ్ళంతా కూడా రెచ్చగొడుతుంది, అక్రమ సంబంధం పెట్టుకో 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 అని శుక్రుడు రాహు అనమాట. అదేదో పెద్ద యూనివర్సిటీ డిగ్రీ లాగా వీళ్ళ ఫీల్ అయిపోతారు. అక్కడ బోడి పొకడాకడ వెళ్ళిన తర్వాత అక్కడ నువ్వొక జో నువ్వొక జోగి ఆడొక జోగి, ఇద్దరు జోగి జోగి రాసుకుంటే ఏమవుతుందంటే బూడిద రాలుతుంది. కాబట్టి అక్రమ సంబంధాల వల్ల ఏమి లేదు అని మీరు తెలుసుకుని ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ యూటర్న్ తీసుకుని వద్దాం అనుకున్నా సరే ఇక్కడ మీ హస్బెండ్ లేకపోతే మీ వైఫ్ డోర్స్ క్లోజ్ చేసేస్తారు. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి ఇది జరగబోతోంది. అండ్ మన పండితులంతా కూడా మన కపట బ్రహ్మల కపట జ్యోతిష్కాల కపట మంత్రగాళ్ళు ఉన్నారు కొంతమంది. పెట్టుకోండి, ఏం పర్లేదు, పెట్టుకున్న తర్వాత ఏమన్నా ప్రాబ్లం వస్తే నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంతా కూడా. ఏంటి చూసి చూసుకునేది రెమెడీ? సో ఈ రావి చెట్టును నమ్ముకోండి అమ్మా. ఈ యొక్క ఈ జ్యోతిష్కుల్ని మంత్రగాళ్ళని వీళ్ళని కాదు నమ్ముకోవాల్సింది, బాబాల్ని స్వామీజీల్ని కాదు. దేవతా వృక్షాలు రావి చెట్టుని, చక్కగా జువ్వి చెట్టుని, జమ్మి చెట్టుని, వీటికి నీళ్లు పోయండి. చక్కగా శుక్రవారం నాడు శనివారం నాడు ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి. జస్ట్ టెస్ట్ చేసుకోండి మీ యొక్క ఆలోచనలో ఎంత పరిణతి వస్తుందో. గుళ్ళకి వెళ్ళండి, కానీ పంతులతో రిలేషన్స్ పెట్టుకోకండి. మీ కష్టాలన్నీ అడిగి చెప్పుకుంటే ఆడనే పెళ్ళాలు వదిలేసినాయి చాలా మందికి. చాలా మంది పంతులని భార్యలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళకే అక్రమ సంబంధాలు ఉన్నారు. ఇవన్నీ కూడా బాధలతో ఉన్నటువంటి వాళ్ళు, లేని నిందలు ఉన్నటువంటి వాళ్ళు ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ మంది ఉంటారు. వాళ్ళకి వెళ్ళి మీరు చెప్తే వాళ్ళు ఏం చేస్తారు? ఇవన్నీ కూడా ఓపెన్ గా ఎందుకు చెప్తున్నాను, కాదనేటటువంటి వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే కమాన్ నాకు అడగొచ్చు, మీరు ఫోన్ కాల్ చేయొచ్చు. నో, అవి నేను చెప్పేవి కఠినంగా ఉన్నా అవన్నీ నగ్న సత్యాలు. ఈ యొక్క షష్టగ్రహ కూటమి రెచ్చగొడతా ఉంటది కాబట్టి రెచ్చిపోకండి అమ్మా, మరి చతికిలు పడిపోతారు, కాపురాలు కా కూలిపోతాయి, మీ యొక్క పిల్లలు వీళ్ళంతా కూడా వ్యవస్థ అంతా కూడా పాడై సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శుభమస్తు.